బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై దాడి చేసింది తానేనని బంగ్లాదేశ్కు చెందిన నిందితుడు అంగీకరించాడు. దుండగుడు మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షహజాద్ను ఆదివారం థానే కాసరవడవల్లిలోని హీరానందిని ఎస్టేట్ సమీపంలో పోలీసులు అరెస్ట్ చేశారు. సైఫ్‌పై దాడి జరిగిన వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు డెబ్బై గంటలకు పైగా గాలించి నిందితుడికి అరదండలు వేశారు. అనంతరం సీనియర్ పోలీస్ అధికారి ఒకరు నిందితుడిని ప్రశ్నిస్తూ సైఫ్ అలీఖాన్పై దాడి చేసింది ఎవరని అడిగారు. అందుకతడు హా మైనే హీ కియా హై అని బదులిచ్చాడు. లేబర్ కాంట్రాక్టర్ ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు నిందితుడిని ట్రేస్ చేసి పట్టుకున్నారు. అతడి గురించి పక్కా సమాచారం అందుకున్న పోలీసులు దాదాపు వంద మంది థానే చేరుకుని గాలింపు మొదలుపెట్టారు. దాదాపు ఏడు గంటల పాటు కొనసాగించిన సర్చ్ ఆపరేషన్ తర్వాత అటవీ ప్రాంతంలో దాక్కున్న షహజాద్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బంగ్లాదేశీయుడైన నిందితుడి వద్ద భారత్లో ఉండేందుకు ఎలాంటి పత్రాలు లేవని పోలీసులు తెలిపారు. అతడి వద్ద ఉన్న ఆధారాల్ని బట్టి అతడు బంగ్లాదేశీయుడని గుర్తించినట్లు అన్నారు. నాలుగు నెలలుగా ముంబైలో ఉంటున్న షహజాద్ తన పేరును బిజోయ్ దాస్గా మార్చుకున్నాడు. కాగా కోర్టు అతన్ని ఐదు రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించింది.